హలో, గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఎగ్జిట్ పోల్ సర్వేల గురించి మాట్లాడుకుందాం. ఎగ్జిట్ పోల్ సర్వేలు ఎంతవరకు కరెక్ట్ ఉంటుంది అన్నది క్లియర్ కట్గా మనం మాట్లాడుకుందాం. చాణక్య స్ట్రాటజీస్ 114 నుంచి 165 స్థానాలు టీడీపీకి వస్తాయని, అలాగే 39 నుంచి 49 స్థానాలు వైసీపీకి వస్తాయని చెప్పారు. అలాగే చీరాల వచ్చే అవకాశం ఉంది కాంగ్రెస్కి అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. అలాగే పీపుల్స్ పల్స్ వాళ్ళు కూడా 111 నుంచి 130 స్థానాలు, 45 నుంచి 60 వైసీపీకి, అలాగే ఇతరులకి ఏమీ రావని చెప్పారు. పైనీర్ కూడా సేమ్ అట్లానే చెప్పారు, 144 స్థానాలు టీడీపీకి వస్తాయని, అలాగే 31 స్థానాలు వైసీపీకి వస్తాయని. అలాగే జేబీఆర్ఎస్ ఆర్ఎన్జి 98 స్థానాలు, ఇది కొత్త సర్వే, 73 ఏమో వైసీపీకి వస్తాయని. అలాగే పల్స్ టుడే 121, అలాగే 45 నుంచి 54 వైసీపీకి వస్తాయని. స్పోర్ట్స్ పల్స్ 82 స్థానాలు వస్తాయని, అలాగే టీడీపీకి 93 స్థానాలు వస్తాయని చెప్పారు. అలాగే జన్మత్ పోల్స్ అలాగే 67 స్థానాలు టీడీపీకి వస్తాయని, అలాగే 90 స్థానాలు వైసీపీకి వస్తాయని చెప్పారు. ఆరా కూడా వైసీపీకి చెప్పారు, 71 నుంచి 81 టీడీపీకి, 94 నుంచి 104 వైసీపీకి వస్తాయని చెప్పారు. రైజు ఇది బెంగళూరులో నెక్స్ట్ తెలంగాణలో చెప్పినప్పుడు కరెక్ట్గా చెప్పారు. రైజు అక్కడ బెంగళూరు కూడా 130 చేంజ్ వస్తాయన్నారు, అట్లానే వచ్చింది. తెలంగాణలో 65 అన్నారు, అలాగే 64 వచ్చినాయి. రైజు నమ్మదగ్గ సర్వే అనిపిస్తుంది. అలాగే కేకే సర్వే కూడా లాస్ట్ టైం వెస్ట్ గోదావరిలో 2 సీట్లైనా వస్తాయని చెప్పింది. అవి 5 years back videos ఉన్న కేకే సర్వే 5 years back మీరు చెక్ చేస్తే కేకే మాత్రం వైసీపీ అధికారంలోకి వస్తుంది, భారీ మ్యాట్తో వస్తుందని కూడా చెప్పారు. అదే కేకే ఈ ట్రిప్పు 161 స్థానాల్లో టీడీపీ జనసేన వస్తుందని, 14 సీట్లకే వైసీపీ ఉంటుందని చెప్పారు. వేచి చూడాలి ఏమవుతుందో. అదే లోక్సభ కూడా ఎక్కువగా సర్వేలు టీడీపీ జనసేనకే చెప్పారు. లోక్సభ భారత్ పీమార్క్ అన్న సంస్థ 359 ఇస్తారని అన్నారు ఎన్డీఏకి, అలాగే 154 ఇండియా కూటమికి వస్తాయన్నారు. అలాగే ఇండియా న్యూస్ 371 125 అన్నారు.
సారీ. అప్పుడు నెక్స్ట్ న్యూస్ 8 కూడా 355 ఎన్డీఏకి వస్తుంది అన్నారు. సిఎన్ఎక్స్ సర్వే కూడా 371 వస్తుంది అన్నారు. ఇలా ఎక్కువ సర్వేలు కూటమి వైపే చెప్పినాయి, అలాగే సెంటర్లో బీజేపీ వైపే చెప్పినాయి. ఆరా మస్తాన్ గారు టీడీపీ నుంచి పోటీ చేద్దామని ట్రై చేశారు, గుంటూరు టికెట్ అడిగారు. కానీ అది జరగకపోవడం వలన ఆయన చెప్పడం ఏదో జరిగింది. అది ఆరా మస్తాన్ గారికి తెలుసు ఎవరు వస్తారో, చాలా క్లియర్ కట్గా ఆయన దగ్గర కూడా ఉంది. ఎందుకంటే నేను నిన్న తిరుపతి వెళ్ళాం, అక్కడ మేము అడిగాం, చాలా దుక్కులను అడిగాను నేను. అక్కడ అడిగితే చాలా వరకు వాళ్ళు జనసేనకి వేసాయని చెప్పారు. అంటే తిరుపతి అక్కడ ఆర్ఎన్ శ్రీనివాసరావు గారికి ఇచ్చారు కాబట్టి జనసేనకి వేసాను అన్నారు. అలాగా నెక్స్ట్ కర్నూలు వెళ్ళాం. కర్నూలులో టీజీ భరత్ గారు అబ్బాయి టీజీ వెంకటేష్ గారు గెలిచే అవకాశం ఎక్కువ కనపడ్డది నాకు. అలాగా చాలా వరకు కూటమికి వేయరు. కర్నూలులో కూడా ఈ ట్రిప్ మెజార్టీ సీట్లు వస్తాయి, లేకపోతే సగం సగం అన్న అవుతాయి, లేకపోతే 5 సీట్లన్నా కర్నూలులో వస్తాయి, కడపలో 3 సీట్లన్నా వస్తాయి, వైఎస్ఆర్సీపీకి ఆపోజిట్లో 3 సీట్లు అన్నా వస్తాయి. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు నుంచి గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే కూలగొట్టడం స్టార్ట్ చేశారో, నీకు 151 సీట్లు ఇచ్చినప్పుడు ఎంత జాగ్రత్త చేసుకోవాలి, నీకు అంత అధికారం ఇచ్చినప్పుడు మనకి ఎంత చెయ్యాలి, అలా ఎంత డెవలప్ చేయాలి, నీకు ఫుల్ అధికారం ఇచ్చినప్పుడు నువ్వు ప్రజావేదిక కూల్చేయడం కానీ, శాండ్ మాఫియా కానీ, ఇలా కొత్తపేటలో చూడండి ఎన్ని ఇసుక గుట్టలు ఉన్నాయో, అంతా శాండ్ మాఫియా, శాండ్ మొత్తం అంతా ఒక మాఫియా కింద చేస్తారు. పనులు లేవు ఎవరికైనా. మనం డబ్బులు ఇస్తున్నాం అంతే, డబ్బులు ఇస్తున్నాం అంతే, అదే డెవలప్మెంట్. ఏ కంపెనీలు వచ్చినాయంటే ఒక్క కంపెనీ లేదు. ఆదాని డేటా సెంటర్ వచ్చిందన్నారు. ఆదాని ఎవరు? మన జగన్మోహన్ రెడ్డి గారికి మంచిగా ఎక్కువ ప్రాజెక్టులు ఇచ్చారు. అలాగే షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్, ఆ షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ ఆ కడప, అది పెద్ద స్టాండ్. మైక్రోసాఫ్ట్ వచ్చిందా? ఇన్ఫోసిస్ వచ్చిందా? నోవార్టిస్ వచ్చిందా? ఇలాంటి సంస్థలు. అంతేగాని ఈ చిన్న చిన్న సంస్థలు తీసుకొచ్చి బోల్డ్ చేస్తాం. ఒక కంపెనీ రావాలంటే ఎంత ఆలోచిస్తాడు ఒక పెట్టుబడి పెట్టేవాడు. నువ్వు ఏం కల్పించావు? అమరావతి ఏమో నాశనం చేస్తావు. అది జనాలు అందరికీ తెలుసు, 100% జనాలకు అందరికీ తెలుసు. ఎవరికి ఓటు వేయాలని వేసారు. దాన్ని బట్టి ఈ సర్వేలు కూడా వచ్చినాయి. మనం ఎంత చెప్పినా సరే జనాలు ఈవెన్ తల్లి వేసిందేమో కానీ తండ్రి కానీ కొడుకులు కానీ పిల్లలు కానీ ఎవ్వరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో మాత్రం జగన్ గారికి వేయలేదు. ఎందుకంటే తల్లికి ఆసరా వస్తుంది కాబట్టి వేయరు. కానీ నేను నా విశ్లేషణ మాత్రం 100% నేను చెప్తున్నా, కూటమి మాత్రం అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే ఇవి పోల్స్ కూడా ఇండియా టుడే ఇవన్నీ కూడా ఒకప్పుడు 2019లో టీడీపీకి రాదు, ఎక్కువ వైసీపీకి అవకాశం ఉంటుందని చెప్పిన సంస్థలు, ఆ సంస్థలే ఇప్పుడు టీడీపీకి వస్తాయని చెప్తున్నారు. ఏ కొత్త కొత్త సంస్థలు ఉన్నాయి, ఆ సంస్థలు కాదు. ఇండియా టుడే, టైమ్స్ now కూడా మొన్నటిదాకా 20 సీట్లు అంది, ఇప్పుడు 11 సీట్లకు వచ్చింది. టైమ్స్ now survey కూడా ఇప్పుడు 11 వస్తాయి అని చెప్తుంది. అలాగే చాలా వరకు సంస్థలు వైసీపీ 14, టైమ్స్ now 11, India TV 19, 21 కూటమికి, చాణక్య టుడే చాణక్య 19, 25, 25 కూడా వచ్చే అవకాశం ఉంది 100%. ఎందుకు కడప కూడా, ఎందుకంటే బాబాయిని హత్య చేసింది మాత్రం 2019లో అందరూ జనాలు నమ్మారు, అయ్యో టీడీపీ వాళ్ళే చేయరు, ఆదినారాయణ రెడ్డి చేయడు, శ్రీనివాసరెడ్డి చేయడు ఇలాగ అనుకున్నారు. కానీ తర్వాత దస్తగిరి బయటకు వచ్చి ఇవన్నీ చెప్పడం వల్ల అందరికీ తెలిసింది కదా. దాన్ని బట్టి జనాలు 100% చూసి ఓటేయరు. అందుకనే ఎగ్జిట్ పోల్ కూడా ఈస్ట్ వెస్ట్ కాడి నుంచి కానీ, ఉత్తరాంధ్ర కానీ, నెక్స్ట్ నెల్లూరు కోస్తాంధ్ర కానీ, ఈ సీట్లు ఈవెన్ ఒకవేళ కానీ రాయలసీమలో 30 సీట్లు టీడీపీకి వచ్చిందా, జగన్ గారికి 30 కూడా దాటం. జగన్ గారు అసలు 30 ఛాన్స్ అలా ఎంత కూడా ఉండదు. ఎందుకంటే రాయలసీమ ఆయన బేసు, అక్కడే దెబ్బపడేలా ఉంది. ఇంకా సోషల్ మీడియాలో ఒక నాయకుడిని ఎవరు ఓడించుకోరు. పులివెందుల్లో జగన్ గారిని ఓడించుకోరు, అలా కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించుకోరు. ఈవెన్ లోకేష్ గారు గ్రేట్. ఎందుకంటే చెప్పాలంటే అక్కడ కమ్మ ఓట్లు 2000 3000 ఉంటాయి, అక్కడ పద్మశాలి ఓటింగ్ ఎక్కువ 50,000 ఉంటాయి, అయినా సరే అక్కడ వేయరు. అలాగే కుప్పంలో బీసీ ఓటింగ్ ఎక్కువ, అయినా సరే వాళ్ళు అక్కడ అయ్యారు. ఎందుకంటే ఆ ఏరియాలో ఏది గెలిచారంటే గొప్ప వాళ్ళే. ఇప్పుడు జగన్ గారు ఉన్నారు, రెడ్డిస్ ఓటు ఒక 50,000 ఉంటాయి, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అక్కడ ఒక 80,000 ఓట్లు ఉంటాయి పిఠాపురంలో. ఈ కాదు, మనం 100% ఎలా వేయాలి, బీసీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కూడా లోకేష్ గారు కానీ అండ్ చంద్రబాబు నాయుడు గారు కానీ అక్కడ వేసారు, అక్కడ విజయం సాధిస్తున్నారు. అలాగే ఏ ఏ నాయకుడిని ఏ ప్రజలు వదులుకోరు, ఈవెన్ ఏ నియోజకవర్గం ప్రజలు అన్నా సరే ఈవెన్ అక్కడ కంపల్సరీ నాయకుని గెలిపించుకుంటే ఎంతో కొంత అభివృద్ధి జరుగుతుంది. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఏమన్నా రావటానికి కానీ, ఉపాధి కానీ, ఇన్ని రకాలైన అవకాశాలు ఉంటాయి. అందుకని నేను ఎక్స్పెక్ట్ చేసింది మాత్రం ఈ కూటమి అధికారంలోకి వస్తాయని చాలా సర్వేలు చెప్పాయి. ఇండియా టుడే కానీ, టుడే చాణక్య కానీ, అండ్ రైజ్ కానీ, ఎన్డీటీవీ కానీ, ఇండియా టుడే కానీ, ఈ నేషనల్ సర్వేలు చెప్పినాయి కాబట్టి 100% కూటమి అవుతే అధికారంలోకి వస్తుంది.